Praise the Lord. అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నీ సరిహద్దులలో సమాధానం కలుగజేయవాడు ఆయనే. కీర్తనలు గ్రంథం నూట నలభై ఏడు అధ్యాయం పద్నాలుగో వచనం. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా దేవుడు నీతో నాతో సూటిగా మాట్లాడుతున్నారు. నీ సరిహద్దుల్లో సమాధానం కలుగజేయవాడు ఆయన అని. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా దేవుడు మనల్ని ధైర్యపరుస్తున్నారు. మన చుట్టుపక్కల వారితో మనకి సమాధానం లేని స్థితిలో ఉన్నామేమో. నువ్వు సమాధానంగా ఉంటున్నప్పటికీ వారు నీకు అసమాధాన పరిస్థితులు కలగజేస్తూ నిన్ను బాధపెడుతున్నారేమో. అయితే దేవుడే మనతో సూటిగా మాట్లాడుతున్నారు. నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోకు, నిరాశ నిస్పృహలకి లోనవ్వకు. ఎందుకంటే నీకు సమాధానాన్ని కలుగజేసేవాడు మనిషి కాదు, దేవుడు. కాబట్టి నీకున్న అసమాధాన పరిస్థితులను బట్టి కృంగిపోక దేవుడిని బట్టి ధైర్యం తెచ్చుకో. గ్రంథంలో దేవుడు ఎంతవరకు నెమ్మదిని సమాధానాన్ని అనుగ్రహించినట్లుగా మనం చదువుకున్నాం. ఉదాహరణకి యోసేపు నెమ్మది సమాధానం లేని పరిస్థితుల్లో చెరసాలలో ఉన్నప్పుడు, చేయని నేరానికి నింద అనుభవించినప్పుడు దేవుడు యోసేపు పక్షాన నిలిచి అతనికి సమాధానాన్ని కలగజేశాడు. అలాగే దావీదు ఫిలిష్తీయుల గురించి, సౌలు గురించి నెమ్మది సమాధానం లేకుండా బ్రతికే రోజుల్లో దేవుడు అతనికి నెమ్మదిని సమాధానాన్ని కలగజేశాడు. అలా ఎందరో పరిశుద్ధులకి నెమ్మదిని సమాధానాన్ని కలగజేసిన దేవుడు ఆయన నమ్ముకున్న తన బిడ్డలకి ఎల్లవేళలా కూడా నెమ్మదిని సమాధానాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. కాబట్టి నీకున్న ప్రతికూలతలను చూసి, అసమాధాన పరిస్థితులను చూసి నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. నీ దేవుణ్ణి బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో. ఈ దిన వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరాలని ప్రార్థిస్తున్నాను. నీకున్న అసమాధాన పరిస్థితులన్నీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో సమాధానపరచునుగాక. ఆమేన్.